Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరియు కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్స్లో జాయిన్ అయినట్లయితే మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు సంపూర్ణమైన సహకారం ఇస్తూ మీకు పర్సనల్గా మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం ప్రతి ఇంజనీరింగ్ అడ్మిషన్ సంబంధించిన కౌన్సిలింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు షేర్ చేయబడతాయి. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని కానీ పేరెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. మరి ఇప్పటికే చాలామంది రెస్పాన్స్ మెంటర్షిప్ కోసం జాయిన్ అవుతూ ఉన్నారు. మరి ఇప్పుడు పీక్ స్టేజ్లో ఈ నైంటీ డేస్ కౌన్సిలింగ్ సంప సంబంధించిన వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్తో మీకు మెంటర్షిప్ అందజేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు విఐటికి సంబంధించిన ఫేజ్ టూకి సంబంధించిన షెడ్యూల్ని ఒకసారి పరిశీలిద్దాం. మరి VIT phase టూకి సంబంధించిన షెడ్యూల్ మనకు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎవరైతే ఇరవై వేల ర్యాంకు నుండి నలభై ఐదు వేల ర్యాంక్ వరకు ఉన్నారో వారు VIT phase టూలో అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఆల్రెడీ ఫేజ్ వన్లో చాలామంది విద్యార్థులకు కూడా మనకు వారు కోరుకున్న కేటగిరీలో అడ్మిషన్ లభించింది. మరి ఫేజ్ టూలో కూడా ఎవరైనా విఐటికి అప్లై చేయాలనుకునేవారు కౌన్సిలింగ్ ఫీజు ఐదు వేల తొమ్మిది వందలు రేపు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు చెల్లించాల్సి ఉంటుంది. రేపే చివరి తేదీ కౌన్సిలింగ్ ఫీజు చెల్లించడానికి. మరి మీరు ఖచ్చితంగా జాయిన్ అయ్యేది ఉంటేనే కౌన్సిలింగ్ ఫీజు చెల్లించండి, ఎందుకంటే అనవసరంగా ఐదు వేల తొమ్మిది వందలు మీరు లాస్ అవుతారు. కౌన్సిలింగ్ ఫీజు రీఫండ్ చేయబడదు. మరి దీనికి మన కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో ఉన్న వారికి మీరు ఒకవేళ కౌన్సిలింగ్ ఫీజు చెల్లించినట్లయితే మీకు వెబ్ ఆప్షన్స్ నేను షేర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది ఫేజ్ టూ వాళ్ళకు కూడా షేర్ చేయడం జరిగింది. ఫేజ్ వన్ వాళ్ళకు సక్సెస్ఫుల్గా షేర్ చేయడం వల్ల చాలామంది ఆస్పిరెంట్స్కి సీట్లు లభించాయి. మరి ఈ ఫేజ్ టూకి సంబంధించి మనకు రేపు సాయంత్రంలోగా ఫీజు చెల్లిస్తే మనకు పదహారు పదిహేడు రెండు తేదీల్లో మీకు చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. ఆ చాయిస్ ఫిల్లింగ్లో మీ యొక్క ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా కేటగిరీ వరకు మీరు ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రయారిటీ ఆర్డర్ మాత్రం కేఆర్ గైడెన్స్ మీకు ఇస్తుంది, బ్రాంచెస్ ఎట్లా పెట్టుకోవాలని చెప్పేసి. మరి మీరు మెంటర్షిప్ వాళ్ళందరూ ఆ యొక్క బ్రాంచెస్ లిస్టు పొందవచ్చు. మరి మనకు పదహారు పదిహేడు వెబ్ ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ పెట్టిన తర్వాత పంతొమ్మిదిన ఫేజ్ టూకి సంబంధించిన అలాట్మెంట్స్ వస్తాయి. పంతొమ్మిదిన మీకు ఫేజ్ టూకి సంబంధించిన అలాట్మెంట్స్ వస్తే మీకు ఇరవై ఐదు లోపు ఫీజు చెల్లించవచ్చు. ఫేజ్ టూలో మీకు సీట్ అలాట్ అయిన వాళ్ళు ఇరవై ఐదు లోపు మీకు ఏదైతే అడ్వాన్స్ అమౌంట్ ఫీజు ఉంటుందో ఆ ఫీజు చెల్లించవచ్చు. మరి ఎవరైతే ఫేజ్ వన్లో వచ్చిన వాళ్ళకు కూడా ఈ రోజు వరకే మనకు లాస్ట్ డేట్ ఉంది. ఫేజ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళకు వీటిలో ఈ రోజు వరకే చివరి డేట్ ఉంది. మరి ఫేజ్ టూలో మాత్రం నైన్టీన్లో మీకు అలాట్మెంట్ అయితే నైన్టీన్ నుంచి twenty five day twenty fifth వరకు అంటే దాదాపు ఆరు రోజుల్లో మీరు ఫీజు చెల్లించవచ్చు.
తర్వాత అది బ్యాలెన్సింగ్ ఫీజు అయితే ఉంటుందో అది ఎప్పటి వరకు అంటే జూన్ ఎనిమిదో తారీఖు వరకు మీరు బ్యాలెన్సింగ్ ఫీజు కూడా చెల్లించాల్సి ఉంటుంది. మరి విఐటిలో మనం సీట్ రిజర్వ్ చేసుకుందాం, మరి భవిష్యత్తులో మన కౌన్సిలింగ్ ఎట్లా ఉంటుందో లేదో, వేరే సీట్లు వస్తాయో రాదో అనే డౌట్ ఉన్న వాళ్ళు కన్ఫర్మేషన్ ఏదైనా జేఈలో కానీ ఎంసెట్లో కానీ కన్ఫర్మేషన్ అడ్మిషన్ మనకు ర్యాంక్ వచ్చే అవకాశం లేని వాళ్ళు మీరు ఒకవేళ విఐటిలో ఫీజు కట్టి జాయిన్ అయినా మీకు మళ్ళీ వేరే దగ్గర అంటే జోసాలో కానీ సీశాబ్లో కానీ ఎంసెట్లో కానీ సీట్ వచ్చినట్టయితే తప్పకుండా మీ యొక్క టోటల్ ఫీజు రీఫండ్ అవుతుంది. ఎందుకంటే విఐటికి యూజీసీ రీఫండ్ పాలసీ ఉంది కాబట్టి మీకు ఎలాంటి అమౌంట్ ఒక వెయ్యి రూపాయలు మాత్రమే డిడక్ట్ అవుతాయి. ఈ వెయ్యి రూపాయలు ప్లస్ మనకు రిజిస్ట్రేషన్ ఫీజు, కౌన్సిలింగ్ ఫీజు ఐదు వేల తొమ్మిది వందలు మాత్రమే మనం లాస్ అవుతాం. మిగతా అమౌంట్ అంతా మనకు రీఫండ్ చేయబడుతుంది. కాబట్టి ఈ అవకాశం విఐటికి సంబంధించి ఎవరైతే ఇరవై నుంచి నలభై ఐదు వేల ర్యాంకు వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you. మరి ఎస్ఆర్ఎం రిజల్ట్ సంబంధించి ఫేజ్ వన్ అడ్మిషన్స్ కూడా మనకు చాలామందికి ఈరోజు మన గ్రూప్లో ఉన్న మెంబర్స్కి రావడం జరిగింది. వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. డెఫినెట్గా మీకు మీరు కోరుకున్న బ్రాంచ్ వచ్చింది కాబట్టి మీకు ఎంతకంటే మెరుగైన ఆప్షన్స్ లేకపోతే మీరు ఎస్ఆర్ఎంలో జాయిన్ అవ్వండి. మరి విఐటికి సంబంధించిన వాళ్ళకు మాత్రం ఫేజ్ టూ వాళ్ళకి కౌన్సిలింగ్ ఫీజు పే చేయడానికి రేపే అవకాశం ఉంది కాబట్టి ఈలోగా పే చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.